హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను దోశ పిండితో ఇడ్లీ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి వేస్తున్నాను. ఫ్రెండ్స్, అన్నీ అంత ఇడ్లీ పిండి అంతా పాత్రలోకి వేసి పెట్టాను. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, దోశ పిండితో ఇడ్లీ రెడీ చేసామన్నాం కదా, ఇందాక పెట్టాం కదా. సో ఇడ్లీ రెడీ అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ రెడీ అయ్యింది. దోశ పిండితో తయారు చేసిన ఇడ్లీ రెడీ అయ్యింది. సో ఫైనల్గా దోశ పిండితో సో దోశ పిండితో రెడీ అయిన ఇడ్లీని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనము దోశ పిండితో తయారు చేసిన ఇడ్లీలు ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి. వేడివేడిగా తింటే ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీటికి శనక్కాయ చట్నీ యాడ్ చేసుకుంటున్నాను. సో ఒకసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉంటాయో. సూపర్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.